Thank you sir.
మీ పేరు సార్?
అమ్మిరాజ్ అండి, నిడదవోలు.
నిడదవోలు. నిడదవోలు నుంచి వచ్చారు.
సార్,
మీ కంపెనీ ఏంటి?
పవన్ పౌల్ట్రీ ఫామ్ అండి, పౌల్ట్రీ గురించి.
ఓకే.
సార్, మేము 20 ఇయర్స్ అవుతుందండి మా బిజినెస్ స్టార్ట్ చేసి.
ఎప్పుడు స్టార్ట్ చేశారండి? ఎలా ఉంది ఇప్పుడు ప్రజెంట్?
మాకు ఇక్కడ లోకల్గా ఇండియాలో ఎక్స్పోర్ట్ లేక మేము ఫారిన్ ఎక్స్పోర్ట్ గురించి ఇక్కడికి వచ్చాం సార్.
ఓకే
దీని సలహాలు సంప్రదింపులు ఇక్కడ ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళ సలహాలు తీసుకుని మేము ఎక్స్పోర్ట్ చేయడానికి మా వంతు సాయం మేము చేయడానికి ఎంత గుడ్ అయినా మేము రెడీగా ఉన్నామండి.
సార్, మీరు బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉంటారు.
అవునండి.
సో వాటిని ఎలా ఓవర్కమ్ చేశారు?
అంటే ప్రతి బిజినెస్కి అలాగే ఉంటుందని ప్రతి వాళ్ళని మనం సలహాలు అడిగినప్పుడు ఏ బిజినెస్ చేసినా స్టార్టింగ్లో ఇబ్బందులు ఉంటాయని చెప్పేసి అనుభవజ్ఞులందరూ ఎక్స్పీరియన్స్ తోటి మాకు చెప్పడం జరిగిందండి. అలాగే మాకు కూడా కొత్తగా స్టార్ట్ చేసేటప్పుడు దానికి సంబంధించి కంప్లైంట్లు, ఫీడ్ టేకింగు ఇవన్నీ ఇబ్బందికరమైన ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు డాక్టర్ సలహాలు ఇవన్నీ తీసుకుని కొంచెం ఒక 2 సంవత్సరాలు మేము ఇబ్బందులు పడవలసి వచ్చింది సార్.
మరి దాని తర్వాత అంతా సర్దుకుందా సార్?
మాకు ఆటోమేటిక్గా అలవాటు అయ్యేటప్పటికి ఏ టైంకి ఏ ఏ మెడిసిన్స్ కావాలో, ఏ టైంకి ఏ ఇబ్బందులు ఉంటాయో ఆటోమేటిక్గా ఎక్స్పీరియన్స్ ద్వారా మేము దాన్ని తీసుకున్నాం.
అంతకుముందు ఎప్పుడైనా ఆప్తా ఈవెంట్స్కి వచ్చారా? ఇదే ఫస్ట్ టైం?
ఇదే ఫస్ట్ టైం అండి. అంటే మా రిలేటివ్స్ వరప్రసాద్, యాళ్ళ వరప్రసాద్ వీళ్ళు హైదరాబాద్లోనే ఉంటారండి. ఈయన మా మణి గారు, ప్రసాద్ గారు వీళ్ళందరూ హైదరాబాద్లోనే ఉంటారు. మా ఈయన శేఖర్ గారు, వీళ్ళ ద్వారా మేము ఇక్కడికి రావడం జరిగింది. అంటే మాకు మెయిన్ నేను యాడ్ ఇవ్వడం కూడా ఎక్స్పోర్ట్ మాకు లేక ఇక్కడ కలకత్తా ఫుడ్ ఎక్స్పోర్ట్ లేక మేము కలకత్తా ఫారిన్ ఎక్స్పోర్ట్ ఇదివరకు మలేషియా వాళ్ళు వచ్చారు. ఆ మలేషియా వాళ్ళకి మనం వాళ్ళకి ఏ పర్మిషన్లు కావాలంటండి, ఆ పర్మిషన్స్ ఎలాగా ఏంటన్నది మెయిన్ మాకు రీజన్ అండి. అండి దాని గురించి మేము వచ్చి ఇంకా సలహాలు గట్రా తెలుసుకుంటానికి అక్కడి నుంచి రావాల్సి వచ్చిందండి. అంటే వెస్ట్ గోదావరి నిడదవోలు నుంచి వచ్చాము.
Thank you sir. Me problems solution దొరకాలని కోరుకుంటున్నాము.
Thanks.